ఉల్లి బీరకాయకి కావాల్సిన ఐటమ్స్ ఏంటో ఇప్పుడు చూద్దాం. బీరకాయలు పావు కిలో, తరిగిన ఉల్లిపాయలు మూడు, కారం తగినంత, నూనె మూడు టేబుల్ స్పూన్లు, ఉప్పు తగినంత. అవును, ఇంగ్రీడియంట్స్ అని చాలా కొంచెం చెప్పించావు, అంతేనా?
అంతే, ఈజీ. ఆయిల్ వేసేసుకుందాం.
ఓకే.
అంతకంటే ముందు ఫస్ట్ బీరకాయలు ఇలా గుత్తులాగా తరుక్కొని పెట్టుకోవాలి.
బీరకాయలు ఓ అంటే మొత్తం ముక్కల్లా కాకుండా ఇలా.
పొట్టు తీసి గుత్తులాగా తరుక్కొని పెట్టుకోవాలి.
ఓహో, ఓకే. ఫస్ట్ ఈ బీరకాయని ఇలా గుత్తిలాగా కట్ చేసుకోవాలండి. అయితే ఇప్పుడు ఇది గుత్తి బీరకాయ లాగానా, అలాంటిదేనా? ఓకే.
నెక్స్ట్ ఉల్లిపాయ గ్రైండ్ చేసుకొని పెట్టుకోవాలి.
ఉల్లిపాయ పేస్ట్. ఓకే.
అందులో సరిపడా ఉప్పు కారం వేసుకోవాలి.
ఓహో, దీంట్లో కలిపేసేయాలా? Okay okay. ఉప్పు, కారం, ఉల్లిపాయ ముక్కలు, నూనె, బీరకాయలు, అంతే.
అంతే,
బా, ఎంత బాగుందో కదా. ఇంగ్రీడియంట్స్ చాలా కొంచెం ఉన్నాయి.
ఇది కలిపేసుకోవాలి. ఇది ఇందులో స్టఫ్ చేసుకోవాలి బీరకాయలు.
అంతేనా? స్టఫ్ చేసి ఫ్రై చేస్తే అయిపోయిందా?
వేసుకొని ఫ్రై మగ్గనివ్వాలి.
ఇప్పుడు ఇది స్నాకా లేకపోతే ఎలా మనం అన్నంలోకి తీసుకోవచ్చా?
అన్న అన్నలోకి తీసుకోవచ్చు, రైస్లోకి తీసుకోవచ్చు.
అంటే సైడ్ డిష్ లాగా.
అన్నంలో నంచుకోవచ్చు కూరలాగా, ఇంకా చపాతీ పూరీలో కూడా నంచుకోవచ్చు సైడ్ డిష్ లాగా.
ఓ, నంచుకోవచ్చా? ఇంక ఇప్పుడు ఏం గ్రేవీ ఉండదు, జస్ట్ మనకి డ్రైగా ఉంటుంది బీరకాయ, అంతేనా?
అంతే.
బాగుందమ్మా. అయిపోయిందా కలపటం?
ఇప్పుడు ఈ పేస్ట్ ఇందులో స్టఫ్ చేసేసుకుందాం.
పేస్ట్ అంతేనా? ఓ, ఇంక వేసేయచ్చు అయితే.
వేసేయచ్చు.
అవును, మనం బీరకాయ పచ్చి బీరకాయలు అంతంత ముక్కలు కోసి వేస్తున్నాం కదా, మగ్గిపోతుందా?
మగ్గిపోతుంది, తొందరగా మగ్గిపోతుంది.
లేకపోతే కొంచెం ఏమైనా ఉడకబెట్టుకుని అలా హాఫ్ బాయిల్ లాగా చేసుకొని?
అక్కర్లేదు.
అక్కర్లేదు.
ఇప్పుడు మిగిలిన మసాలా అంతా వేసేసుకుందాం, అది పేస్ట్.
ఓకే ఓకే.
ఇప్పుడు కొంచెం నీళ్ళు పోసుకోవాలి.
సో ఇప్పుడు ఈ వాటర్లో ఈ దీంట్లో కొంచెం మగ్గితే ఇంక రెడీ అనమాట.
రెడీ,
ఓకే, అయితే దీనికి కొంచెం లేతగా ఉన్న బీరకాయలు అయితే మనకి బెస్ట్ అనమాట, అంతేనా?
అంతే.
ఓకే, సరిపోద్ది అలాగా?
సరిపోతుంది. ప్లేట్లోకి తీసేసుకుందాం.
Okay, ready.
Ready. Tasty tasty Birakaya, Ulli Birakaya ready.
Okay, చూసారు కదండి, టేస్టీ టేస్టీ ఉల్లి బీరకాయ రెడీ అయిపోయింది.